కళ్యాణరావు గారు,
ఓహో వీరభద్రయ్య గారా, రండి రండి.
మా అమ్మాయి పెళ్లి విషయం ఏం చేశారు?
ఆ విషయమే నేనే మీతో మాట్లాడడానికి వద్దాం అనుకుంటున్నానండి. మీ అమ్మాయి పెళ్లి ఒప్పుకోవడానికి ఒక మంచి ప్లాన్ ఆలోచించానండి.
ఏమిటిది?
మరేం లేదు, మీరు అర్జెంటుగా బావిలో దూకేయండి.
అయ్యో, మీరు 1,00,000 చెప్పండి, 1000 చెప్పండి, చస్తే ఆ పని చేయను. కావాలంటే మా కలహంలో చేస్తాను.
అబ్బా, పెళ్లి కావాల్సింది ఆ కలహాల్లో కూతురు కాదు కదండి.
ఏదో సామె చెప్పినట్టుంది, తప్పదంటారా?
తప్పదు. బహుశా మీ బెదిరింపులకే మీ అమ్మాయి ఒప్పుకుంటుంది. ఒప్పుకోకపోతే రేపు పొద్దున్నే నేను వచ్చి స్వయంగా దగ్గరుండి మిమ్మల్ని నూతిలో దింపుతాను.
ఏమో, నీట ముంచినా పాల ముంచినా మీదే భారం.
ఏమిటలా చూస్తున్నావు? పని మనిషి రాలేదు, మన పనులు మనం చేసుకోపోతే ఎలాగా?
ఎప్పుడొచ్చావు వదినా?
నువ్వు కాలేజీకి వెళ్ళగానే. సరే లోపల పద, కాఫీ తెస్తాను.
రారా తమ్ముడు రా. ఏమిట్రా అలా చూస్తున్నావు? బామ్మ నీ వయసులో కష్టపెట్టడం ఇష్టం లేక మీ వదిన నాలుగు చివాట్లు పెట్టి మరీ తీసుకొచ్చాను. ఏమేవ్ గాడిద, మా తమ్ముడు వచ్చాడు, నెస్ కాఫీ పట్టరా.
తీసుకొస్తున్నానండి.
కూర్చోరా కూర్చో. ఏమిట్రా సంగతులు?
కాఫీ తెచ్చానండి. బాగున్నావా?
నాకేదో కాఫీ.
ఇదిగో మన ఇద్దరికి కలిపి తెచ్చాను.
ఏమిట్రా అలా చూస్తున్నావు? మా ఇద్దరిని చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
వెంటనే వెళ్ళి ఓ సాసలు కొనుక్కోవాలనిపిస్తుంది.
ఎందుకు, మన ఇంట్లో చాలా ఉన్నాయిగా.
ఉంటే
ఈ సాసర సరసం ఏమిటా అని కదూ నీ డౌటు? భార్యాభర్తలం కదరా, అన్యోన్యంగా ఉండాలి. ఓ కంచంలో తినాలి, ఓ మంచంలో పడుకోవాలి, ఓ సాసరలో తాగాలి. ఏం చేసినా 50-50. అర్థమైందా?
అవుతున్నట్టుంది.
అవుతున్నట్టుగా ఉండకూడదు, వెంటనే అయిపోవాలి. రే, అసలు పెళ్ళైన కొత్తలో మొగుడు పెళ్ళాన్ని తిట్టాలి అన్న సంగతి నాకు ఇప్పటివరకు తెలియదురా. లేట్ అయిపోయింది, ఇప్పుడు తిట్టేస్తాలే. లే, ఏమే నీకేమైనా బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? ఏమిటే ఈ కాఫీ చేయటం? నిన్నటి వంట అంతే. వంట చేయటం అంటే నవల్ల వంట అనుకున్నావా? చిచి చిచి చిచి, నీ ఇలాంటి పెళ్ళాన్ని నేను కాబట్టి భరిస్తున్నానే. మడ్డి మోహందానా, జడ్డి మోహందానా, తేభ్యం మోహందానా.
రే తమ్ముడు, ఇలా చెవి పట్టుకునే ఆట మొగుడు పెళ్ళాలు ఆడుకుంటారా? ఏడు వీడు
అవకాశం వచ్చింది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారా? బెడ్రూమ్కి రండి, మీ పని చెప్తాను.
ఈ మాట ఎప్పుడంటావా అని 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానే.
రాజీ, ఇట్రా.
చదువుకుంటున్నాను నాన్న.
పుస్తకాలు ఎక్కడికి పారిపోవు, తర్వాత చదువుకోవచ్చు, ముందు ఇట్రా.
ఏమిటి నాన్న?
నీతో సీరియస్గా మాట్లాడాలి.
అయ్యి బాబోయ్, సీరియస్ గానే? అయితే తర్వాత మాట్లాడుకుందాం.
వీల్లేదు, ఇప్పుడే మాట్లాడాలి, వెంటనే రా.
ఏమిటి నాన్న?
నువ్వు అర్జెంటుగా పెళ్లి ఒప్పుకోవాలి.
ఆహా, అంతర్జెంటా?
ఎమర్జెంట్.
ఒప్పుకోకపోతే?
ఒప్పుకోకపోతే నేను బావిలో దూకుతాను.
తమరికి కప్పలంటే భయం కదండి అయ్యా.
నువ్వు నోరు మూసుకో, నాకేం భయం లేదు.
మన ఇంట్లో బావే లేదు కదండి అయ్యా.
బావి లేకపోతే 12 గంటల రైలు కింద తలకాయ పెడతాను.
లాభం లేదండి అయ్యా. రైళ్ల రాకపోకలు స్టేషన్ మాస్టర్కే తెలియదండి అయ్యా.
అయితే గంగలో దూకుతాను.
తెలుగు గంగ అయితే 10 ఏళ్ల వరకు ఆగాలండి అయ్యా.
చూడు నాన్న, ఈ బెదిరింపులకి నేను లొంగను. ఇందుకోసం నా చదువు డిస్టర్బ్ చేశారు? Good night.
కలహాలు రావు, చస్తానని బెదిరించినా అమ్మాయి పెళ్లికి ఒప్పుకోవడం లేదు.
అయ్యా
ఏం చేయాలో తోచడం లేదయ్యా.
పోనీ ఓ పని చేయండి అయ్యా, ఓ డబ్బాడు ఎండిని కొని తాగేయండి అయ్యా.
ఏమిటది? ఛే, పెదవకంపు, నువ్వు తాగు.
మరి ఎలాగో అలా చావాలి కదండి అయ్యా.
ఏదో సామె చెప్పినట్టుగా ఉంది.
సామెతన్నా చెప్పండి అయ్యా, చావనన్నా చావండి అయ్యా.
ఉపాయం చెప్పంటే ఉరితాడు తెచ్చుకోమన్నట్ట. ఏయ్, నోరు మూసుకుని అకౌంట్ సంగతి చూడు, నా చావు సంగతి నేను చూసుకుంటాను.
అదేదో త్వరగా చూసుకోండి అయ్యా.
ఏదో సామె చెప్పినట్టుంది.
సామెతన్నా చెప్పండి అయ్యా, నన్ను నిద్రపోయాడు అయ్యా.
రండి రండి.
సామెతండి అయ్యా.
మొగుడు చచ్చి పెళ్ళాం ఏడుస్తుంటే రంకు మొగుడు వచ్చి రమ్మని కన్ను కొట్టేట. వీడోడు నా ప్రాణానికి.
బాగుందండి అయ్యా.
ఇంట్లో బావి తెలిసినా బాగుండేది.
ఏమండి, ఈ ఇంట్లో నుయ్యి ఉందో లేదో చూస్తాను.
సరే చూడండి,
రండి. <laughs> నుయ్యి ఉందండి, మీ తలకి.
ఉందా?
రండి,
ఇటువంటి
మిమ్మల్ని దింపుతానండి.
ముందు మీరు దిగండి. అయ్యో బాబోయ్,
ఎక్కండి.
కొంచెం కష్టంగా ఉందయ్యా. వెధవ గోడకు మెట్లు కట్టించినా బాగుండేది.
దిగు.
గోడెక్కు గోడెక్కు అన్నావు, ఇప్పుడు కిందకి లాగుతావు ఏమిటయ్యా? ఏదో స్వామి చెప్పినట్టు.
ఏంటి నేను ఎక్కమన్నానా? దిగు, నీ సంగతి చెప్తా.
అవును, ఈనేడి
ఎవడు ఇంకోడున్నాడంటే అన్ని బాస
బాస్ ఏంటే బాసు, మేము దొంగలు అనుకున్నావా?
దొంగ దొంగ అని చెప్తాడంటే అసలు గోడ ఎందుకు ఎక్కావు?
మంచిళ్ళ కోసం.
మంచినీళ్ళ కోసమా? మంచినీళ్ళు గోడ మీద ఉంటాయేంటి?
లేవు కాబట్టి కిందకి దిగుతున్నానయ్యా.
ఓహో అలాగా. అలా తాడేంటి?
తాడు తాడు కొబ్బరి తాడు మీ ఇంట్లో బాగుందా? కావాలండి.
ఆగా! నీ పేరేంటి?
నా పేరు వేరే తెలీదు.
ఏంటి నీ పేరేంటో నీకే తెలీదా?
తెలీదయ్యా.
ఓహో, నీ వ్యవహారం చూస్తుంటే ఏదో అనుమానంగానే ఉంది. పదా స్టేషన్కి.
స్టేషన్కా?
పదా.
మెల్లిగా. ప్లాను ప్లాను అంటూ ఇంతవరకు తెచ్చాడు. ఇప్పుడు ఈ విషయం నలుగురికి తెలిస్తే ఎంత అప్రతిష్ట. పెళ్లి చేస్తానని చెప్పి జైల్లో దోయించాడు.
ఏటా గోళ? నోరు మూసుకుని హాయిగా సెల్లో ఉండక.
ఏదో సామె చెప్పినట్టుంది.
ఏమిటా సామెత?
తన ముడ్డి కాకపోతే కాశీ దాకా డేకమన్నట్ట. లోపల నువ్వు కూర్చో, నీకు తెలుస్తుంది బాధ. నన్ను విడిచిపెట్టవయ్యా బాబు.
అలాగే విడిచిపెడతాను, కానీ నీ ఊరేంటి, పేరేంటి, డిగ్రీ ఏంటి చెప్పు.
చస్తే చెప్పను.
అలా అయితే రేపు ఎస్ఐ గారు వచ్చేదాకా సామెతలు చెప్తూ కూర్చో.
బావిలో దూకుతాను, రైలు కింద తల పెడతాను, పీకి తాడేసుకుంటాను అని మిమ్మల్ని బెదిరించడానికి అన్నారు అనుకున్నాను, కానీ ఇంత పని చేస్తారని కల్లో కూడా అనుకోలేదంటమ్మా. సామెత చెప్పండి అయ్యా అని నేను ఇప్పుడు ఎవరిని అడగాలంటమ్మా.
ఊరుకోమా. చిచి, కాసేపు ఏడుపు మంటావా? ఊరికి అమ్మాయిని బెదరగొట్టకు. ఊరుకో రాజీ.
అమ్మగారు, బావులన్నీ వెతికానమ్మా, ఒక్క శవం కూడా అవపడలేదమ్మా.
రైలు పట్టాల దగ్గర చూశానమ్మా.
చెట్టు కొమ్మలని చూశానమ్మా, ఎవరు ఊరేసుకోలేదమ్మా.
అసలు ఈ ఊర్లో ఎవరు చావలేదమ్మా.
విన్నారా? శవం కూడా మాయమైపోయింది టండమ్మా.
పెట్టెలో చీర పెట్టెలోనే మాయమైనట్టు వరండాలో పడుకున్న మనిషి ఏమైనట్టబ్బా?
ఏమోనండమ్మా, తెల్లారులే చూస్తే ఆయన మంచం మీద ఊర కుక్క పడుకునుందండమ్మా. నాకు అనుమానం అండమ్మా, రాత్రి అమ్మాయి గారు అయ్యగారు పెళ్లి విషయమై తగువులు ఆడుకున్నారంటమ్మా. అమ్మాయి గారు తన పట్టు విడకపోతే ఆయనకి తిక్కరేగిపోయి ఉంటారంటమ్మా.
రాజీ, ఒక ఐడియా. నేను మీ నాన్నను రప్పిస్తాను.
పోయిన వారిని ఎలా తీసుకొస్తారంటమ్మా.
చిచి, ఆయన చచ్చిపోయారని ఎవరు చెప్పారు? ఏదో అమ్మాయి మీద అలిగి ఊరు వదిలి వెళ్ళుంటారు. చూడు రాజీ, నువ్వు పెళ్లి ఒప్పుకున్నట్టు పేపర్లో ప్రకటన ఇస్తే పోయిందనుకున్న చీర ఒంటి మీద ఉన్నట్టు రేపు ఈ పాటికల్లా మీ నాన్నగారు ఇంట్లో ఉంటారు.
పెళ్లి ఒప్పుకోకపోతే తిరిగి రారా?
బాగా తిక్క మనిషి కదంటమ్మా, రారంటమ్మా.
సరే ఒప్పుకుంటున్నాను, ఎక్కడున్నా సరే వెంటనే తిరిగి రమ్మని పేపర్లో ప్రకటన ఇవ్వండి.